చైతన్య మహిళ, మహిళా లోకపు కీర్తి, సమాజానికి స్ఫూర్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం కూడా లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు అన్నది సత్యం. అన్ని రంగాల్లో సగభాగమై మహిళ స్వేచ్ఛ సమానత్వంలో మేమున్నామంటూ చైతన్యం ప్రదర్శిస్తూ ప్రపంచ దార్శనికతకు సమిష్టి విజయానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటి మహిళ మన ఊర గాయత్రి గారు. సో చైతన్యానికి కొత్త అర్థాన్ని ఇస్తూ నిత్యం ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ సమస్యలున్నా నేనుంటానంటూ సూర్యాపేటలో మరి ఎన్నో సోషల్ సర్వీస్ చేస్తున్నటువంటి గాయత్రి గారితో ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో మా SATYA NEWS చైతన్య మహిళా కార్యక్రమానికి స్వాగతం. నమస్తే madam, welcome back to Satya News. Madam, ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
So మీరు ఒక అడ్వకేట్గా మాత్రమే కాకుండా మీరు చాలా సోషల్ సర్వీస్ అని ముఖ్యంగా బీసీల కోసం నేనున్నానంటూ ముందుంటారని విన్నాము. సో ఎలాంటి సర్వీస్ చేస్తున్నారు? ఇప్పటి వరకు మీ నోటీస్కి వచ్చి మీరు చేసినటువంటి హెల్పింగ్స్ ఏంటి?
నేను ఓన్లీ బీసీస్ అని ఏం లేదమ్మా, అందరూ, ఎందుకంటే అగ్రవర్ణాలలో కూడా బీద వాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు, అణిచివేయబడే వర్గాల నుంచి అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీస్ ఏదైనా సరే మహిళా సాధికారత అంటే మహిళలు మెయిన్గా డెవలప్ కావాలని చెప్తాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో మహిళ ఇంటికి దీపం ఇల్లాలు అని మనకు ఒక సామెతే ఉంది. ఆ మహిళ అనే ఆర్థికంగా ఆమె ఎదగాలి అంటే ఆమెను ఏ రకంగా డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ కుటుంబం నుంచి మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇల్లు చక్కబెడితేనే బయట ఆడదైనా మగవాళ్ళైనా ఇల్లు చక్కదిద్దితేనే బయట సమాజాన్ని చక్కదిద్దగలుగుతారు. కాబట్టి ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు. కాబట్టి నేను ఏ మహిళ అయినా ఇబ్బందుల్లో ఉన్నారు అని అన్నప్పుడు, లేదంటే ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లం ఉన్నప్పుడు నేను డెఫినెట్గా వాళ్ళకు లీగల్ సర్వీసెస్ కానీ లీగల్ అడ్వైజెస్ కానీ ఇస్తూ ఉంటా. అలాగే కౌన్సిల్ మెంబర్గా కూడా నేను last twenty years twenty five years నుంచి కూడా ఉండేది. ఎవ్రీ వీక్ పోలీస్ స్టేషన్లో వన్ డే పెట్టేవాళ్ళు. దాంతో ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండే విధంగా చేశాము. ఇప్పుడు అన్నీ ఎలాగూ ఇవన్నీ వచ్చాయి, she teams అని అవన్నీ వీటిలలో పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మహిళలకి ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికంగా అండ్ సామాజికంగా కూడా ఒక భద్రత వస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్, ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మామూలుగా ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది ఎందుకు వచ్చిందంటే ఐడబ్ల్యూడి నైన్టీన్ నాట్ ఎయిట్లో మన న్యూ జెర్సీ న్యూయార్క్లో ఒక క్లారా జెట్లిన్ అని, ఇంకా ఈషా గ్లారిన్ అని వీళ్ళందరూ మహిళలు కొంతమంది లీడర్షిప్ తీసుకొని పదిహేను వేల మందితోని వాళ్ళు వాళ్ళ హక్కులు అంటే వాళ్ళను బానిసలుగా వర్క్ చేయించుకుంటూ పని పని గంటలు పెంచుతూ అసలు వాళ్ళకి ఇవ్వాల్సినంత వేతనం ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుంటే వాళ్ళ పిల్లలను చూసుకోలేకుండా వాళ్ళ కుటుంబాన్ని చూసుకోలేకుండా పనులు చేయడానికే సరిపోయేది. ఇది కాదు, మనం ఒక ఉద్యమంలాగా దీన్ని వెంటబడి చేసుకుందాము, మహిళలం మనం ఎందులో తక్కువ కాదు అని చెప్పేసి పని గంటలు మగవాళ్ళతో సమానంగా మనకు ఉండాలి, అలాగే వేతనాలు కూడా సమానంగా ఉండాలనే దానిపైన వచ్చిన ఉద్యమం అమ్మ ఇది. దీన్ని నైన్టీన్ సెవెంటీన్లో మార్చి ఎయిత్న, అంటే మా మార్చ్ సెవెంటీన్త్ నైన్టీన్ నాట్ ఎయిట్లో పెట్టుకుంటే నైన్టీన్ సెవెంటీన్ మార్చి ఎయిత్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా డిక్లేర్ చేశారు. అప్పటి నుంచి ఉమెన్ ఎవ్రీ ఇయర్ ఇది ఉమెన్స్ డేగా, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా పెట్టుకొని వాళ్ళ హక్కులు, వాళ్ళ పని దినాలు అయితే ఏంటి, వాళ్ళ ఎంపవర్మెంట్ అంటే ఏంటి, అసలు ఏ రకంగా ఇంకా ఎదగాలనేది ఒక సమావేశాలు పెట్టుకుంటూ మొత్తం ఆస్ట్రేలియా, డెన్మార్క్, జర్మనీ ఎవ్రీ కంట్రీలో కూడా, అలాగే మన ఇండియాలో కూడా పెట్టుకొని మన సాధికారత ఏంది, మనం ఎంత డెవలప్ అయినా ఇంకెంత అవ్వాలి, మనం అవ్వాలంటే ఏం చేయాలనే దాని మీద మహిళలందరూ సమావేశం పెట్టుకొని ఈ రకంగా ముందు ఎడ్యుకేషన్కి ఇవ్వాలి, తర్వాత పని గంటలు పెరగాలి, సమాన వేతనాలు ఇవ్వాలనే దాని మీద సక్సెస్ అయ్యారు. దాన్ని మనం ఇప్పుడు నూట ఎనిమిది ఏండ్లుగా జరుపుకుంటున్నాం.
సో గాయత్రి గారు, మీరు అడ్వకేట్ కదా, సో మరి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో అంటే పొలిటీషియన్స్ ఉన్నారు కదా, సో మరి మీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా ఫ్యూచర్లో?
ఎస్, ఎగ్జాక్ట్లీ ఉంటుందమ్మా. మా అన్నయ్య నోముల నరసింహయ్య మూడు సార్లు ఎంపీపీ అయినా, నేను సెవెంత్ చదివేటప్పటి నుంచి మా ఇంట్లో, నేను చిన్నప్పటి నుంచి రాజకీయ కుటుంబమే మాది. అన్నయ్య మూడు సార్లు ఎంపీ, రెండు సార్లు ఎంపీపీగా ఉన్నారు, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. దురదృష్టవశాత్తు six years back Covid time అయిపోయినాక హార్ట్ అటాక్తో చనిపోయారు. ఆయన చనిపోవడం నిజంగా మా కుటుంబానికి తీరని లోటు. ఎందుకంటే తను మాకొక్కరికే కాదు, మొత్తం బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, అగ్రవర్ణాలలో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా ఒక దేవుడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ మా దగ్గరికి వచ్చి అన్నయ్య ఉన్నప్పుడు మాకు ఇది చేశారమ్మా, అన్నయ్య ఉన్నప్పుడు మాకు ఆ హెల్ప్ చేశారమ్మా, ప్రతిదీ అన్నయ్యకి ఎలా అంటే స్టడీస్, పిల్లలు ఎవ్వరు చదువుకోకపోయినా మిడిల్ డ్రాప్ అయినా అస్సలు ఊరుకునేవాడు కాదు. మళ్ళీ తీసుకెళ్ళి నీకేం ప్రాబ్లం ఉందిరా ఆర్థికంగా నేను జాయిన్ చేస్తా పదా అని కాలేజీలకు ఫోన్లు చేసి ఓన్లీ ఫోన్ల మీదనే అన్నయ్య ఎంతోమందిని, నేను అన్నయ్యను చాలా ఫాలో అయ్యేదాన్ని. రెండో తరగతి మూడో తరగతి నుంచి అన్నయ్యను చూస్తూ పెరిగాను నేను. కాబట్టి నాకు తెలుసు ఆయన ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు చదువుకని. అరే చదువు అనేది మనకు ఒక ఆయుధం రా, నువ్వు చదివినవంటే ఏదో ఒక పని చేసుకుని బతుకుతావు, ఉత్త పనే నీకు జీవితం కాదు, చిన్నప్పటి నుంచి చదువులు బంద్ చేయకండి అని పేరెంట్స్ని, వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి నేను చదివిస్తాను హాస్టళ్ళలో పెట్టించి, అన్నయ్య హాస్టల్లోనే చదివాడు, మేమందరం కూడా హాస్టల్లోనే చదివినాం. నేను నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు హాస్టలే.
ఓకే,
నిజంగా నేను అవాళ హాస్టల్లో చదివి ఉండకపోతే ఏ తొమ్మిది పది వరకు చదివేద్దరు, చదివించేసి పెళ్లి చేయాలనేది. ఎందుకంటే అప్పుడు కాన్సెప్ట్ ఆడవాళ్ళని చదివించాలనేది లేదు, ఎక్కువగా చదివించేవాళ్ళు కాదు.
ఎక్కువగా హై ఎడ్యుకేషన్స్ అనేది లేదు ఛాన్స్.
అవసరమా ఆడపిల్లలకు చదువులు అనే రోజుల నుంచి, తర్వాత అమ్మాయిల యొక్క ఎందుకు చదువు అనే రోజుల నుంచి ఇవాళ ఇంత ఎదిగినామంటే నిజంగా గొప్ప గొప్ప నాయకుల త్యాగఫలం అని చెప్పాలి. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే, తను వాళ్ళ హస్బెండ్ ఆమెకు చదువు నేర్పించి ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా చేశాడు.
ఎస్
ఆమె దేశంలోనే ప్రథమ ఉపాధ్యాయురాలు. ఆమెను స్ఫూర్తిగా తీసుకుంటూ మనం ఇవాళ ఇంత హ్యాపీగా ఉన్నామంటే అలాంటి వాళ్ళ త్యాగ జీవుల ఎంతో ఎంతోమంది త్యాగధనుల సహకారాన్ని మనం ఇవాళ అనుభవిస్తున్నాం. మీరైనా నేనైనా మొత్తం మహిళా లోకమైనా ఎవరైనా కూడా.
ఎస్ సో గాయత్రి గారికి సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం అని విన్నాము. సో మరి మీకు టైం సెట్ అవుతుందా? మీరు ప్రొఫెషన్ పరంగా అండ్ ఇలా మధ్యలో సేవా కార్యక్రమాలకి ఎలా ఇది బ్యాలెన్స్ చేసుకుంటారు?
డెఫినెట్గా చేయొచ్చమ్మా. ప్రొఫెషనల్గా అంటే నేను ఓన్లీ అడ్వైజ్లు ఇవ్వడమా, దానికి ఇట్లా నెక్స్ట్ నేను టూ థౌజండ్ టూ నుంచి రెగ్యులర్గా కోర్టు చూసుకునేదాన్ని. ఇప్పుడు ఎప్పుడు అన్నయ్య వాళ్ళ క్లబ్లో చేరాను. అంటే రెగ్యులర్గా చేయడం అనేది మళ్ళీ మనము పిల్లలను మిస్ అవ్వద్దు, పిల్లల స్టడీస్ మిస్ అవ్వద్దు. నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ స్టడీస్ కోసం కూడా నేను కొంత డ్రాప్ అయ్యి ఫస్ట్ వాళ్ళు సెటిల్ అవ్వాలి అనే దానిపైన కాన్సెప్ట్ చేశాను. అలాగే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు పెద్ద ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేశాము. పెద్ద అమ్మాయి పెద్దల్లుడు సాఫ్ట్వేర్లు, చిన్న ఆమె వాళ్ళిద్దరూ సూపర్ స్పెషాలిటీకి ప్రిపేర్ అవుతున్నారు, పీజీ అయిపోయింది. కాబట్టి వాళ్ళని ఫస్ట్ సొసైటీలో మనం మన పిల్లలు అంటే మనలాగే ఉండాలి అని కోరుకుంటారు ప్రతి తల్లిదండ్రి కూడా, మనకన్నా బాగా ఎదగాలని కోరుకుంటారు. కాబట్టి అందులో నేను సక్సెస్ అయినా. I'm a good mother and good service కూడా. ఎందుకంటే ఈవెన్ నేను మా డాక్టర్ గారు చేసే దాంట్లో ప్రతి దాంట్లో నేను బాగా పంచుకుంటాను. బీద వాళ్ళకైనా లేదంటే చదువులు ఇబ్బంది ఉన్నా ఇప్పుడు శ్రీకృష్ణ ట్రస్ట్ అని పెట్టి మంచిగా చదివే పిల్లలు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు హెల్ప్ చేయడం, ఇంగ్లీష్ బుక్స్ అని కొన్ని కొన్ని మెటీరియల్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. క్యాంప్స్ పెట్టడం, హెల్త్ క్యాంప్స్, ఇట్లా ముప్పై ఏండ్లు దాటింది మేము ఇక్కడికి వచ్చి సూర్యాపేటకి. కాబట్టి డెఫినెట్గా ఇంకా ముందు కూడా చేస్తాము. ఇది మనం రాజకీయంగా ఎదగాలి, చదువుల పరంగా ఎదుగుతున్నాము. ముఖ్యంగా బీసీలము రాజకీయంగా ఎదిగితే మనకు రాజ్యాధికారం అనేది వస్తే డెఫినెట్గా మనం ఇంకా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది డెఫినెట్గా.
ఇంకా చాలా హెల్ప్ చేయడానికి సోషల్ సర్వీసెస్ పరంగా వాళ్ళకి చేయడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఇక్కడ చూసినట్టయితే రాజకీయంగా మీకు చాలా వ్యతిరేకత ఉంది అని కూడా విన్నాము. అంటే లైక్ మీరు ఏదైనా మంచి పని చేయాలనుకుంటే దానికి ఆబ్జెక్షన్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆటంకపరుస్తారు ఎగ్జాక్ట్లీ.
సో ఎలా అది దీన్ని దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేస్తారు?
ఎందుకంటే మేము ఓవర్కమ్ చేస్తున్నాము, అది ప్రజలందరికీ తెలుసు. సూర్యాపేటే కాదు, తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల వాళ్ళు ఏదైనా ఇవాళ, ఎందుకంటే మనము వెనకబడుతున్నాము అనుకుంటే ఎవరు మనల్ని లెక్క చేయరు. మనం ముందుకు పోతున్నాము అంటే మనకు శత్రువులు తయారవుతారు.
ఎస్,
మనం అదే మిడిల్ డ్రాప్ అయ్యి కామ్గా ఉన్నాం అనుకో, మంచోడురా ఈమె మంచిదిరా అంటారు. మనం ముందుకు పోతున్నాం అంటే మనకు శత్రువులు ఎందుకు ఎక్కువ అవుతున్నారు అంటే మన డెవలప్మెంట్ని చూసి ఇది కాకను. కానీ వెనుకబడ్డ వాళ్ళు వెనుకనే ఉంటారు, మనం వెనుక మాట్లాడుకునే వాళ్ళు వెనుకనే ఉంటారు, మనం ముందుకు పోతూనే ఉండాలి.
సూపర్ అండి.
ఎందుకంటే రియల్గా కూడా మనం ఆ మాత్రం ఒక స్టెప్ వేయలేదనుకోండి, మనం మనల్నే కాపాడుకోలేని వాళ్ళం, మన బయట ప్రజలను ఎలా కాపాడతాం? మనం రాజ్యాధికారాన్ని సంపాదించుకోవాలంటే ఫస్ట్ మనకు మనం స్టేబుల్గా ఉండాలి. మనల్ని ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఈవెన్ మేము ఇప్పటికీ కూడా రాజకీయ పరంగా కూడా ఎన్నో ఒత్తిళ్లకు గురవుతాం. మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టినా మేము ఇబ్బంది అనుకోం దాన్ని, ఎందుకంటే ఇది ఎవరైనా ఫేస్ చేసేదే. ఇలాంటి మా అన్నయ్య ఎన్నో ఫేస్ చేశాడు. నేను ఆయన చూస్తూ పెరిగిన కాబట్టి నాకు అది ఫేస్ చేసే అది ఇబ్బంది అని అనుకోను. ఫస్ట్ చూసే వాళ్ళే ఇబ్బంది కదా, మిమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, అసలు మీరు ఎప్పుడో ఏదో ఎదగాలి, మీరు ఏదో అవ్వాలి అంటారు. కానీ అక్కడ మన వెంబటి ఉన్న వాళ్ళే మనల్ని వీళ్ళు అవ్వద్దు, వీళ్ళైతే ఇంకా ఏమవుతారో అనే దానిపైన ఉంటుంది. ముఖ్యంగా మహిళలు చాలా స్ట్రాంగ్ ఉండాలి. మహిళల పైన పర్సనల్గా కూడా ఇబ్బందులు పెట్టే ఆపే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మీ వీళ్ళకి వద్దు అనేది ఎందుకు అంటే పురుష సమాజం ఇది, ఇంకా మనకు ఈక్వాలిటీ అనేది రాలే, వివక్షత ఉంది, డెఫినెట్గా ఉంది.
ఆ వివక్షత ఉందంటారా అండి ఇంకా?
వివక్షత అనేది పోవాలంటే ఫస్ట్ మహిళ ఎంపవర్మెంట్, మా ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువ రావాలమ్మా.
ఎస్
ఎందుకంటే ఎడ్యుకేషన్ వచ్చిందనుకోండి, ఇవాళ మనం ఒక ఐదుగురు మహిళల గురించి చెప్పుకోవచ్చు. కల్పనా చావ్లా, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ, జ్యోతిరావు పూలే, వీళ్ళంతా కూడా మామూలుగా ఎదగలేదు, ఎన్ని ఆటంకాలు ఎదుర్కొని ఇప్పటికీ సునీత విలియమ్స్ ఆ స్పేస్లో ఉంది. ఆమె ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది అనేది ఇంకా మనకు ఒక క్వశ్చన్ మార్కే. కానీ ఆమె అంత డేర్ చేసిందంటే తన లైఫ్నే పణంగా పెట్టిపోయింది.
ఎస్
ఆ రకంగా మహిళలు పెట్టగలుగుతారు. మహిళకు ధరణితో పోలుస్తారు మహిళను భూమితో, ఎందుకు అంటే మహిళకు భూమికి ఉన్నంత సహనం ఉంటుంది అని. డెఫినెట్గా ప్రతి మహిళ కూడా ఎదగాలంటే ఫస్ట్ తనను తను నిలదొక్కుకోవాలి. ఇంటిని చక్కబెట్టుకున్నట్టే సమాజాన్ని చక్కబెట్టాలంటే ఫస్ట్ తన పిల్లలను, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వివక్షత లేకుండా పెంచాలి. సమానంగా పెంచితే ఇవాళ మనం చూస్తున్నాం సోషల్ మీడియా పెరిగిన తర్వాత అమ్మాయిలు అబ్బాయిలు ఈ ఫోన్ అని అదని చాలా ఏమంటారు విచ్చలవిడిగా తిరగడాలు ఇవన్నీ అవుతున్నాయి. ప్రతిదీ మదర్ అబ్జర్వ్ చేయాలి ఫస్ట్ ఫ్యామిలీలో మదర్, ఎందుకంటే పేరెంట్స్ ఇద్దరూ చేయాలి, ఫాదర్ది కూడా సేమ్ ఉండాలి.
ఎస్ ఫ్యామిలీలో పేరెంట్స్ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే
కానీ ఫాదర్ ఏమైనా బిజీలు ఉన్నా మదర్కి ప్రతిదీ తెలుస్తుంది, ఏ రూట్లో పోతున్నారు మన పిల్లలు అనేది డెఫినెట్గా తెలుస్తుంది.
అవును,
కాబట్టి ఆడపిల్లలను మనము పెందలాడే రండి, నైట్ ఉండొద్దు అని చెప్తాం, కానీ అబ్బాయిలకు కూడా అదే చెప్పాలి ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే అబ్బాయిలు లేట్ నైట్స్లో ఉండి ఎవరినో ఇబ్బంది పెడితే అది ఒక మదర్గా బాధే కదా.
అది ప్రాబ్లమే కదా.
ఏ పిల్లలైనా మదర్ ఫాదరు మా పిల్లలు ఎదిగి మమ్మల్ని ఎంతో చూసుకోవాలి అని అనుకుంటారు తప్ప మధ్యలోనే వాళ్ళు ఏదో చెడు సావాసాలకు పోయి మధ్యలోనే జీవితాన్ని వదులుకోవాలని ఏ ఏ తల్లిదండ్రులు కోరుకోరు. కాబట్టి ఆ పిల్లలు కూడా తల్లిదండ్రుల గురించి మన కోసం కాదు సమాజం కోసం బతకాలనేది మన తల్లిదండ్రులు ఎలాగా పెంచుతామో వాళ్ళు అదే రకంగా ఒక ఇన్స్పిరేషన్, అంటే ఒక దేశభక్తి, ఒక లీడర్గా. ఇప్పుడు మనకు చూసినట్టయితే మిలిటరీలో, పోలీసులు, వీళ్ళంతా కలెక్టర్లు వీళ్ళంతా ఎట్లా అవుతున్నారు? ఒక ఇన్స్పైర్ అయ్యి లైఫ్ను మనం ఏదో సాధించాలి అనే ఒక పట్టుదల ఉంటేనే అలాంటివన్నీ చేయగలుగుతాం. అంతేగాని తాగుదాము లేకపోతే ఎంజాయ్ చేద్దాము అంటే అది లైఫ్ కాదు. ఎప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత ఎన్నడో నీకు ఇబ్బంది అనిపించినప్పుడు, ఇప్పుడు పల్లెటూర్లలో చూడండి, వాళ్ళు ముందు మార్నింగ్ ఆడది భర్త భార్య ఇద్దరు పోయి వాళ్ళు వర్క్ చేస్తేనే అవుతుంది. తను నాగలు దున్నుతుంటే మేము విత్తనాలు వేస్తూ సమానత్వం అప్పటి నుంచే ఉంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వర్క్ అదే రకంగా చేసుకోవాలి. ఇవాళ మనం మన దగ్గర ఇండియాలో చూస్తున్నాం, ఈ ఫారిన్ పోయి వచ్చిన వాళ్ళు కూడా ఇండియాలో హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే,
ఒకప్పుడు అట్లా హెల్ప్ చేయడం వచ్చింది, డెఫినెట్గా వచ్చింది, ఒక అవేర్నెస్ పెరిగింది కూడా.
అంటే కొంత అవేర్నెస్ అనేది వచ్చింది ఇప్పుడు.
ఎందుకంటే అట్లా పెరగకపోతే టైం సేవ్ అవ్వదు, మనం ఏదో పరుగులు పడి ఏదో పోతుంటాం.
సో ఇప్పుడు లేడీస్ కూడా ఎంప్లాయ్మెంట్ పరంగా వర్కింగ్ ఉమెన్స్ ఉంటున్నారు కాబట్టి సో దాన్ని ఈక్వల్గా షేర్ చేసుకుంటేనే బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ ఆ దాంట్లోనే ఆ వర్కింగ్ ప్లేసెస్లోనే మహిళలకు అన్యాయం జరుగుతుందనే దానిపైనే ఈ మహిళా సాధికారత రావాలనేది నేను. ఎందుకంటే వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళని ఏదో రకంగా ఇబ్బందులు పెడదామని చూస్తారు. కాబట్టి ప్రతి మహిళ కూడా డేర్గా దాన్ని ఎదుర్కోవడానికి ఫస్ట్ సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాలి. తను తను ఏమన్నా నేర్చుకోవడమో లేకపోతే కరాటే అలాంటివి, లేదు ఒక స్ప్రే బాటిల్ పెట్టుకోవడమో, ఫస్ట్ తనకు తను ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. ఆమె వచ్చే ప్లేసెస్లో కానీ పోయే ప్లేసెస్ కానీ ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా.
సో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా అట్లీస్ట్ తనకు తను కొంతవరకు.
ఇప్పుడు చాలా వచ్చినాయి అమ్మ, యాప్లు ఏవో వచ్చినాయి, తను ఎటు వెళ్ళేది ఏంటనేది ప్రతిదీ తెలుస్తుంది. ఈవెన్ she teams, police ఇవన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి.
ఎస్.
కాబట్టి ఇప్పుడున్నంత రక్షణ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లేదు. కాబట్టి ఇప్పుడు ర్యాపిడ్ డెవలప్మెంట్ ఉమెన్లో అవుతుంది. ఈ సాధికారత అనేది ఇంకా ఎదగాలంటే మాత్రం డెఫినెట్గా చదువులలో ఉండాలి, ఉద్యోగాలలో ఉండాలి. సగం భూమిలో సగం ఆకాశంలో సగం మహిళ అన్నట్టుగానే ఇంట్లో వాళ్ళు కూడా మహిళను అదే రకంగా ట్రీట్ చేయాలి. ఒక వైఫ్ను కానీ, ఒక కూతుర్ని కానీ, ఒక తల్లిని కానీ, ఎవరినైనా సరే వాళ్ళను ఒక రకమైన టీజ్ చేస్తూ మీకెందుకు మీరెందుకు అని అనకుండా వాళ్ళని సపోర్ట్ ఇచ్చి చూడండి. వాళ్ళు డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఇంట్లోనే డెవలప్ అవుతుంది. ఇంట్లో ఆర్థికంగా డెవలప్ అయిందంటే మహిళను హ్యాపీగా చూసుకున్నట్టు ఉంటుంది. అట్ the same time సమాజం కూడా డెవలప్ అవుతుంది. మనకు ఇన్కమ్ వచ్చిందంటే దేశమే కదా ఎకానమికల్గా బాగుపడేది.
మరి గాయత్రి గారికి ఎలా ఉంది ఫ్యామిలీ సపోర్ట్?
నాకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే నా బ్రదర్స్, నేను నా బ్రదర్స్ మధ్యలో పెరిగాను.
Hundred and ten percent.
వాళ్ళు నాకు కంప్లీట్గా ప్రతిదీ ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని చెప్పేవాళ్ళు, నేను చూసి నేర్చుకున్నాను. అలాగే మా డాక్టర్ గారు నిజంగా కూడా ప్రతి విషయంలో అట్లా ఇది ఇది మాట్లాడు ఇట్లా ఉండు అని ప్రతిదీ చెప్తారు. ఇప్పుడు నా పిల్లలు కూడా, ఇన్ని రోజులు పిల్లలకు చెప్పాను నేను టెన్త్ Inter వరకు, ఈ రివర్స్లో ఇప్పుడు మమ్మీ ఇది ఇది మాట్లాడాలి, ఇట్లా చేయాలి, ఇంకా నీది ఇంకా వాయిస్ పెంచాలి ప్రతి వాళ్ళ కోసం.
Okay.
ఎందుకంటే నేను మాట్లాడేది పది మందిలో ఇద్దరికైనా అర్థమవుద్ది.
Yes,
ఈమె కరెక్ట్, ఈమె ఈమెలాగా మనం ఫాలో అయితే మనం ముందుంటాం. ఎందుకంటే ఎవరికి భయపడాల్సిన పని లేదు. మనం ఏమైనా తప్పు చేస్తే కదా భయపడాలి.
అవును.
ఆడపిల్లలు తప్పు చేయనంత వరకు ఎవ్వరు వేలెత్తి చూపరు. ఒకవేళ చూపుతున్నారు అంటే నాలుగు ఒక నా ఏవో చెడ్డ పనులు చేస్తే తప్ప నాలుగు వేలు మళ్ళీ వాళ్ళనే చూపిస్తాయి, అంతే తప్ప ఏ మహిళ తనకు తానుగా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఫస్ట్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ రావాలి.
సో గాయత్రి గారు స్పెషల్లీ మహిళల కోసం ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారా సూర్యాపేటలో?
స్పెషల్లీ మహిళల కోసం ఒక ట్వంటీ ఇయర్స్గా కూడా మేము ఎప్పుడు ఈవెన్ బతుకమ్మల దగ్గర ఎవరి బతుకమ్మ బాగుందని చూసి ఇచ్చేవాళ్ళము. ముగ్గుల పోటీలు సంక్రాంతి వచ్చిందంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ని, వంటలు అయితే ఏంటి ఇట్లాంటివి ముగ్గులు వేసిన ఇలాంటివన్నీ చేసి చూపిస్తుంటాం. ఎందుకంటే ప్రతిదీ ఒక మహిళకు ప్రతి ఏదో ఒక కళ ఉంటుంది.
అవును.
ఆ కళను మనం చేసి చూసి వాళ్ళకి ఒక రకమైన ఆనందం, ఇందులో మీరు చాలా బాగా చేశారు అని చెప్తే వాళ్ళ హ్యాపీనెస్ వేరుంటుంది, వాళ్ళలో ఇంకా పట్టుదల పెరుగుతుంది, వేరే వాళ్ళు కూడా చూసి ఇంకా ఇలా కావాలి ఇలా ఉండాలి అని.
సో ఇంత మనము అంటే ఇప్పుడు జనరేషన్ ఇంత యాక్టివ్గా ఉన్నా కానీ మన ఆన్లైన్లో కూడా చాలా విషయాలు తెలుసుకున్నప్పటికీ ఇంకా కొంతమంది పేరెంట్స్కి అవేర్నెస్ రాకపోవడం, దాంట్లో ఫోక్సో యాక్ట్ సంబంధించి ఈ మధ్య కొన్ని కేసెస్ కూడా విన్నాము.
డెఫినెట్
సో మరి అలాంటి పేరెంట్స్కి మీరు ఎలా మోటివేట్ చేస్తారు
పేరెంట్స్కి తెలియాలి ఎట్లా అంటే పిల్లలను మనం ఎటు పంపిస్తున్నాం. ఈవెన్ చిన్నపిల్లలుగా ఆడపిల్లలను పెంచేటప్పుడే వాళ్ళకు గుడ్ టచ్ అంటే ఏంది, బ్యాడ్ టచ్ టచ్ అంటే ఏందని చెప్పాలి. ఎందుకంటే స్కూల్ డేస్లోనే స్కూల్ చిన్న పిల్లల నుంచి ఆటో వాళ్ళు తీసుకుపోయినా ఎవరు తీసుకుపోయినా ఎన్నో చూస్తున్నాం మనం, మన కళ్ళ ముందు చాలా జరిగినాయి.
స్కూల్ డేస్ నుంచి? అవును.
అవన్నీ జరగొద్దు అంటే ఫస్ట్ వాళ్ళకి టచ్ అంటే ఇట్లా హగ్ చేసుకుని మంచిగా ఇట్లా పట్టుకుంటే అది ఫాదర్ ఒక హగ్ లాగా ఉంటుంది, మదర్ ఒకలాగా ఉంటుంది. వేరే వాళ్ళు ఎక్కడ టచ్ చేస్తారు, నిన్ను ఇట్లా చేయితో పట్టుకున్నారా రామ్మ పర్లేదంటే ఓకే. ఇంకా మన పర్సనల్ వాటి దగ్గర పట్టుకొని ఇది చేస్తున్నప్పుడు వాళ్ళు తప్పు, అది అట్లా చేయొద్దు అని చెప్పాలి.
అలా మీరు చేసిండ్రు అంటే మీరు దాన్ని అగెనిస్ట్గా ఎవరికైనా చెప్పడమా లేకపోతే ఏందని చేయ తెలియాలి. ఇవన్నీ తెలవడం వల్ల వాళ్ళు ఏది రైట్ ఏది రాంగ్ అనేది వాళ్ళకి అప్పటి నుంచి తెలుస్తుంది. ఎందుకంటే పిల్లలకు చెప్పాల్సిన తల్లే. అప్పుడు ఈ పోక్సో యాక్ట్ యాక్ట్ ఇవన్నీ కూడా మనం అలా జరిగిందంటే దాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ దాంట్లో రిలేషన్, ఈవెన్ మామయ్యలు, బాబాయిలు, తాతలు, బా ఎవరైనా ఇలా వరుస ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి టచ్ చేస్తే మంచిది, ఎలాంటి టచ్ చేయకపోతే మంచిది కాదు అనేది వాళ్ళకు మంచిది చెడేదని చెప్తుండాలి. అప్పుడు వాళ్ళు దాన్ని రివర్స్గా చెప్పగలుగుతారు. మనం ఏం చెప్పలేదు, వాళ్ళు ఎట్లా చేసినా వీళ్ళు మా వాళ్ళే కదా అని అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి తెలియదు, ఇంకా ఇదే కరెక్ట్ ఏమో అనుకుంటారు.
అనేసి అనుకుంటారు,
ఎందుకంటే లేత మనుషులు, వాళ్ళకి ఇది ఒక రకంగా ఏమంటారు లీగల్ కాదు, ఇట్లా చేయొద్దు అనేది వాళ్ళకి తెలియదు.
తెలీదు.
తెలిసి వాళ్ళు ఇంటెన్షనల్గా చేసే వాళ్ళకేమో చిన్నపిల్లలు కదా వీళ్ళు చెప్పర్లే అనుకుంటారు. కానీ దాన్ని వాళ్ళు రిఫ్యూజ్ చేసేటట్టు చెప్పుకోవాలి, మదర్ నేర్పించాలి అవన్నీ. అప్పుడు ఏదైనా వాళ్ళు వాళ్ళది వాళ్ళు ఇది కరెక్ట్ అని అనుకుంటే కనుక డెఫినెట్గా ఇలాంటివి జరగవు. మదర్ కేరింగ్ ఉండాలి, ఫాదర్ కూడా చెప్పాలి అలాంటివి. ఇంకా పిల్లలకి ఇప్పుడు ఆడపిల్లలని చూసినట్టయితే చదివించేటప్పుడు కూడా ఆడపిల్లలనేమో ప్రైవేట్ స్కూళ్ళల్లో, మగపిల్లలని ప్రైవేట్ స్కూళ్ళలో, ఆడపిల్లలని గవర్నమెంట్ స్కూళ్ళలో వేస్తున్నారు.
గవర్నమెంట్ స్కూల్స్.
అలా కాదు, గవర్నమెంట్ స్కూల్లో అయినా ఏదైనా బాగానే ఉంటుంది, ఎక్కడ వేసినా ఇద్దరిని సమానంగా చూడాలి. ఈవెన్ మనందరం గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుని వచ్చాం, చూపించొద్దు వివక్ష, ఎస్ వివక్షత చూపించొద్దు.
సో పేరెంట్సే అలాంటిది చూపిస్తే సొసైటీ ఇంకా
సమాన ఆస్తిలో కూడా సమాన వాటా ఇవ్వాలి. అది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే సమాన ఆస్తి ఇవ్వాలనేది పెట్టారు యాక్ట్ అమెండ్మెంట్. కానీ ఇప్పటికీ కూడా ఆడపిల్లకి ఇంత ఇచ్చి పంపించినాము ఇంక ఇచ్చేది లేదు అని, ఎంతున్నా అప్పులుంటే అప్పులు ఇవ్వండి, ఆస్తుంటే ఆస్తులు ఇవ్వండి, ఇద్దరికి సమానంగా ఇవ్వండి. ఇద్దరిని మనమే కదా కనేది, ఆడపిల్లలను సపరేట్ మగపిల్లలను సపరేట్ అనేది పోవాలి. ఇప్పటికీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను గమనించినంత వరకు అప్పుడు అయ్యో ఇద్దరు ఆడపిల్లలేనా అని అన్న వాళ్ళని నేను చూసిన.
ఓకే
కానీ ఇప్పుడు ఆడపిల్లలే నయమమ్మ, ఆడపిల్లలే చూస్తున్నారు తల్లిదండ్రులను అని అంటున్నారు. రియల్లీ చాలా చేంజ్ వచ్చింది.
చాలా వరకు కూడా అదే జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాము, చాలా పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్న కొడుకుల్ని చూస్తున్నాము. సో మరి గాయత్రి గారు స్పెషల్లీ యువతకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
అదేమ్మా యువత అంటే రియల్గా కూడా వాళ్ళు దేశానికి ఒక వెన్నుముక అండి. రైతులతో పాటు యువత కూడా వెన్నుముకే. రైతు పంటలు పండించి దేశాన్ని వెన్నుముకలాగా చూసుకుంటే యువత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళదే. లీడర్షిప్ అవనివ్వండి, ఆర్మీ సైడ్ కానివ్వండి, ఎటు పోయినా నాలుగు దిక్కుల what ever వాళ్ళు స్ట్రాంగ్గా కనుక చేయగలిగితే ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు వాళ్ళు కరెక్ట్ డిసిషన్లో ఉంటే వాళ్ళు ఎదురు నెక్స్ట్ స్టెప్ ఏంటి, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఇచ్చే సపోర్ట్తో వాళ్ళు ఎదగగలిగితే నెక్స్ట్ వాళ్ళదే జనరేషన్.
What
ఆ టైంలోనే వాళ్ళు బ్యాడ్ ఫ్రెండ్స్ తోటి చేరి ఇవన్నీ ఏవో చేసుకుంటూ ఎంజాయ్ చేశారు అనుకోండి లైఫ్, తర్వాత లైఫ్ అంతా బాధగా ఉంటుంది. ఈ థర్టీ ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఎవరైతే హార్డ్ వర్క్ చేసి వాళ్ళ అచీవ్మెంట్స్ వాళ్ళు ఏదైతే సాధించాలనుకున్నారో అందులోకి వెళ్ళిపోయారంటే నెక్స్ట్ లైఫ్ అంతా కూడా చాలా ఎంజాయ్గా ఉంటుంది. వాళ్ళకు ఇన్స్పిరేషన్గా వేరే జనరేషన్ కూడా వస్తుంది.
yes
కాబట్టి ఇప్పుడు యువత మెయిన్ చదువులపైన వాళ్ళు ఏ పని చేయాలనుకుంటే దానిపైన ఏకాగ్రతను పెంచుకొని పేరెంట్స్కి అలాగే దేశానికి, మనం ఉన్న చుట్టూ పల్లెటూర్లు కానివ్వండి, ఊరు కానీ, సొసైటీలో ఒక మంచి స్ట్రాంగ్ పర్సన్గా నిలబడడానికి వాళ్ళు ఇచ్చే ఒక స్ఫూర్తి అండి.
సొసైటీలో
పేరెంట్స్ ఇచ్చే స్ఫూర్తి పిల్లలను ఎదగనీయాలి. పిల్లలు ఎదిగిన తర్వాత పేరెంట్స్ వాళ్ళని చూసి సంతోషపడాలి. అది ఎందుకంటే మనం ఏది చేసినా ఫలానా ఆయన కొడుకట అంటే అది ఒక హ్యాపీనెస్ ఉంటుంది.
ఆ ప్రౌడ్ ఫీల్ వేరే ఉంటుంది.
ఆ ప్రౌడ్ ఫీల్ రావాలంటే ప్రతి వాళ్ళు కూడా, యువతకి నేను చెప్పేది ముఖ్యంగా అమ్మాయిలైనా అబ్బాయిలైనా, ఓ వీళ్ళ వల్ల ఆ ఊరికి, ఆ పేరెంట్స్కి, ఆ దేశానికి పేరు వస్తుందనే విధంగా ఎదగాలని నేను కోరుకుంటా.
సో మరి రాజకీయంగా మనం కాసేపు మాట్లాడుకుంటే ఇప్పటి వరకు చూస్తున్నట్టయితే ఆ అగ్రవర్ణంకి సంబంధించిన వాళ్ళే హై పొజిషన్లో ఎక్కువ పదవులు అధిరోహించారు. సో మరి మీరు మీ ఒక ఎయిమ్ ఏంటంటే రాజకీయంగా మనం ఎదిగినప్పుడే ఇంకా ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంది అంటున్నారు.
డెఫినెట్లీ
సో మరి ఇక్కడ ఆ సపోర్ట్ మీకు ఉందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఆ సపోర్ట్ మనకు ఎట్లుంటుందమ్మా అంటే ప్రజల నుంచి డెఫినెట్గా వస్తుంది.
అంటే పీపుల్స్, ప్రజల నుంచి.
ఇవాళ మనం చూసినట్లయితే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, సోషల్ మీడియా ఇంత లేదు.
అవును,
ఎవరు ఏదన్నా నెక్స్ట్ డే పేపర్లో వస్తే తెలుసుకోవాల్సిందే అది. ఆ పేపర్లు కూడా కొద్ది మందికే వచ్చాయి. మనము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం తెలుసా? లాస్ట్ నా చిన్నప్పుడు పల్లెటూర్లలో ఎక్కడ బయట అయినా సరే టెంపుల్స్కి అణగారిన వర్గాలను రానియకుండా ఉన్న రోజుల నుంచి ఇవాళ అందరం సమానం అన్న కాడికి వచ్చినాం. ఇవాళ కమ్యూనిస్టుల ఫైట్ అయితేంది, అన్నల ఫైట్ అయితేంది, ఇదంతా ఏంటి సమానత్వం కావాలని జరిగినాయి కదా.
ఎస్.
అంత జరిగి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినామంటే మనం ఎన్ని దాటుకుంటూ వచ్చినాం, ఎన్ని హర్డిల్స్, ఎన్ని స్ట్రగుల్స్ పడుతూ వచ్చినాం. ఇప్పుడు మనం ఇంకా ఎదగాలంటే వాళ్ళు మనకన్నా ముందుకు పోతున్నారు. అగ్రవర్ణాలు వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అని రిజర్వేషన్ పది శాతం తెచ్చుకున్నారు. వాళ్ళు ఉన్న జనాభా ఏడు శాతం. ఆ ఏడు శాతానికి పది,
సో బీసీల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ
మనం అరవై ఐదు శాతం ఉంటే మనకేమో ఇరవై శాతం నలభై శాతం కూడా లేదు రాజకీయంగా.
ఎందుకు అది?
ఓన్లీ ఎడ్యుకేషన్లో ఉందా అంటే అది లేదు, రాజకీయంగా అసలు లేదు. ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ గారి దయ వల్ల కొంత ఉంది,
సో అంటే ఆ అవేర్నెస్ లేదనుకోవాలా, లేదంటే ఎందుకు ముందుకు రావడం లేదు మరి బీసీలు?
అవేర్నెస్సే లేదమ్మా. బీసీలలో ఎక్కువ కులాలని చెప్పేసి ఎవరి కులాన్ని వాళ్ళని విడదీసేసి అగ్రవర్ణాలు వాళ్ళ మీద పెత్తనం చేస్తారు పల్లెటూర్లలో. ఏ నీకెందుకురా, నువ్వు పార్టీ కాంగ్రెస్ రా, నువ్వు కాంగ్రెస్కే వేయాలంటాడు. ఏది బీసీ వాడి దగ్గర పోయి, ఇంకో వాళ్ళ వాళ్ళ మనిషి దగ్గర పోయి, అరే నువ్వు పార్టీ ఏదైతేందిరా, మన క్యాస్ట్, మనం మనం మన పటేన్లం, మనం దొరలం, ఇట్లా చెప్తారు. ఇక్కడ మనకు మన కంట్లో ఏలు పెడతారు, అక్కడ మన ఏలుని వాళ్ళ నోట్లో పెట్టమంటారు. అన్యాయం జరిగేది ఎవరికి?
మన బీసీలకే అవుతుంది.
ఒక్కరికే. కాబట్టి నేను అనేది ఈ టెన్ ఇయర్స్గా ప్రతి వాళ్ళు ఆలోచిస్తున్నారు, కాకపోతే మనసులో పెట్టుకుంటున్నారు. ఇమీడియట్గా మనం ఏం చేయలేం. ఇవాళ ఎన్నో ఎంతో మందిని ఇబ్బంది పెడుతున్నారు ఎదిగినా కూడా.
అవును.
ఎందుకు అంటే ఈ ఇబ్బందులను చూసి భయపడి వెనకకు పోతున్నారు అనుకుంటున్నారు. కానీ చాప కింద నీరులాగా అందరూ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. దీన్ని ఏ టైంలో ఎట్లా పెట్టాలనో అట్లా పెడతారు.
సో కొంతవరకు బెటర్ అనుకోవచ్చా?
ఎందుకంటే
లైక్ సూర్యాపేటలో ఇప్పుడు చూసినట్టయితే మాజీ ప్రథమ పౌరురాలుగా కూడా మరి లేడీనే తను ఒక దళిత మహిళ.
డెఫినెట్గా ఆమె ఐరన్ లేడీ, దళిత మహిళ అన్నపూర్ణ గారు చాలా ఎన్ని చేసినా మహిళను ఒక ఏమంటారు అందరి సపోర్టుతో చేసింది. ఫస్ట్ ఆమె కూడా చాలా ఆత్మ గౌరవం ఉన్న అమ్మాయి, తను ఓన్గా కూడా చేసుకోగలుగుతుంది. అసలు మేము అసలు ఆ ఏంటి ఈ అమ్మాయికి ఇట్లా ఎంత బాగా వచ్చింది ఈ అవకాశం అని అనుకున్నాం తప్ప ఏ ఎవరైనా సరే అండి, మహిళలు ప్రతి దాంట్లో కూడా సమానత్వం రావాలి. ఎవరిని కించపరచడం కానీ ఈసడించడం కానీ చేయొద్దు. ఎవరైనా కానివ్వండి, అధికారం వస్తేనే కదా నెక్స్ట్ ఏందనేది తెలవడానికి. మాకు మీరు అధికారమే ఇవ్వకుండా మీరు మీకేం తెలియదు, మీరు ఇది కాదని అనడంలో తప్పు కదా అది. కాబట్టి రాజ్యాధికారమే రావాలండి మహిళలను, బీసీలను ముఖ్యంగా. ఈ బీసీల ముచ్చటకు వచ్చేసరికి మహిళలను పక్కకు పెట్టండి ఫస్ట్, పురుషులకు కూడా లేదు కదా. అందరినీ ఏ రకంగా పక్కన పెట్టి ఇవాళ చూడండి పదమూడు పదమూడు వందల మంది ఓసీస్ అయితే లాస్ట్ మనము ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందో ఉమ్మడి జిల్లాలలో పదమూడు వందల మంది రెడ్డి ఎమ్మెల్యేలు అయితే కనీసం ఇరవై ఇరవై ఆరు మంది బీసీలు కూడా ఎమ్మెల్యేలు కాలేకపోయారు. అందులో మహిళలు అయితే ఇద్దరు ముగ్గురే. నాకు తెలిసి నా చిన్నప్పుడు ఒక కమలమ్మ గారు కూసపాటి ఆమె నకిరేకల్ నుంచి అంతే. ఇంకా తర్వాత మహిళలు అంటే మన మల్లు స్వరాజ్యం మల్లు స్వరాజ్యం గారు ఉన్నారు వీళ్ళు అంతేగాని ఇన్ని వందల మంది వీళ్ళు అయినరు కానీ మనం ఎందుకు కాలేకపోతున్నాం అంటే ఇగో ఇదే సామెత చెప్పిన కదా, నువ్వు నాకు కంట్లో వేలు పెట్టి నేను నేను ఏట్లో పెడతాను, నోట్లో పెడతాను, ఇట్లా మనల్ని
అంటే ఇప్పుడు సీతక్క గారిని మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. లైక్ ఇప్పుడు సూర్యాపేటలో మనం మీరు అన్నట్టుగా అన్నపూర్ణ గారు, సో అలా అందరూ ముందుకొచ్చి మేము ఇది చేయగలము అని ప్రూవ్ చేసుకోవడానికి మరి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలి, ధైర్యం కావాలి, మీరు ఇచ్చే సలహా ఏంటి?
సపోర్టు ధైర్యాలు ఏం లేవు. రిజర్వేషన్లు పెడితే చాలు రాజకీయంగా మహిళలకు. ఇప్పుడు ఎలాగో ముప్పై మూడు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ట్వంటీ ట్వంటీ నైన్లో అన్నారు.
అవకాశం కల్పిస్తే చాలు.
దాన్ని పాస్ చేసి బిల్లుని ఈ ట్వంటీ ట్వంటీ నైన్లో మహిళలకు రిజర్వేషన్ పెడితే ఎక్కడి నుంచో ఏ నియోజకవర్గం నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి వచ్చినా మహిళలే వస్తారు. కాబట్టి డెఫినెట్గా మహిళలు ఎదిగిండ్రంటే, మహిళా రాజ్య రాజ్యాధికారం వచ్చిందంటే చట్టసభలలో కూడా చట్టాలు రాసేవాళ్ళు కూడా మహిళలే ఉంటారు. అప్పుడు ఏ చట్టాన్ని ఎట్లా పెట్టాలనేది అవును ప్రతి వాళ్ళు ఇన్స్పిరేషనే.
ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు చూసుకుంటే మనకు ఒక బిగ్ ఇన్స్పిరేషన్.
కానీ ఆ ఆమెకు సంబంధించి ఒక్క ద్రౌపది ముర్ము అయినంత మాత్రాన ఆమె వర్గాలన్నీ ముందుకు వచ్చినట్టు కాదు. అందులో పర్సంటేజ్ ఉండాలి, ఎక్కువ మంది రావాలి. నేను అనేది ఇవాళ ఎంతమంది ఉన్నారు పార్లమెంట్లో కూడా మహిళలు, సమానంగా ఉండాలి.
ఓకే,
మీరు యాభై శాతం ఇచ్చిండ్రు స్థానిక సంస్థలలో మహిళలకు, అలాగే ఇది కూడా ఇవ్వండి, మన రాజ్యాధికారంలో కూడా ఇవ్వండి, ఎంపీలు పార్లమెంటు దాంట్లో కావచ్చు, నియోజకవర్గాలలో కావచ్చు, ఎమ్మెల్యేలుగా ప్రతి దాంట్లో ఇవ్వండి, ప్రతి నియోజకవర్గంలో ఇవ్వండి. ఈవెన్ కలెక్టర్స్ వీళ్ళు వీళ్ళంతా చదివి వాళ్ళ టాలెంట్ ఏందో చూపించుకుంటున్నారు కదా. రాజకీయంగా మహిళలకు కూడా ఇచ్చి చూడండి, వాళ్ళ టాలెంట్ కూడా తెలుస్తుంది కదా. ఏదైనా మీరు ఇచ్చి చూస్తేనే కదా అవకాశం తెలిసేది. అవకాశాలు ఇచ్చేవాళ్ళు అక్కడ పైనుంచి ఇవ్వాలమ్మా. ఇవాళ ట్వంటీ నైన్లో ఇస్తామని అంటున్నారు, అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. ఇచ్చి ఉంటే కనుక ముప్పై మూడు శాతం ఏ మహిళైనా రావచ్చు, బీసీ, ఎస్టీ, ఎస్టీ. కానీ ఇక్కడ మళ్ళీ కొత్తది ఏం పెడుతున్నారంటే మళ్ళీ దాంట్లో కూడా ఈ ఈడబ్ల్యూ ఈ డబ్ల్యూ ఇది ఉంది కదా, బీసీస్ ఉన్నారు కదా, ఓ బీసీస్ పెట్టాలి, దాంట్లో మహిళలకు సపరేట్ తీయాలి. లేదంటే మళ్ళీ ఇప్పుడున్న నాయకుల భార్యలే వస్తారు.
మనం మళ్ళా ముందు మళ్ళీ వెనకబడిపోతాం, మళ్ళీ వారసత్వంగా వెళ్ళిపోతారు.
సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి మళ్ళీ అది వారసత్వంగా వెళ్ళిపోతుంది.
అట్లా కాకుండా మహిళలకు ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారు, జనాభా రేషియో, ఇవాళ జనాభా లెక్కలు తీసిండ్రు, తీయండి, ఏ వర్గం ఎంత ఉందో చూసి ఆ వర్గాల ప్రదా ప్రాతిపదికన సీట్లు ఇవ్వండి. ఇస్తే ఇప్పటి వరకు ఏ కులాలు కనీసం సర్పంచ్లు కూడా కాని కులాలు ఎన్నో ఉన్నాయి చేయాలి మరి ఈయనకన్నా ముందు.
ఎస్,
అవన్నీ రికార్డ్స్ ఉంటాయి, అవన్నీ వీడియోలే ఉంటాయి మీకు. ప్రతిదీ గమనిస్తున్నారు. ఒక మహిళలకు సాధికారత కాదు, పురుషులకు కూడా సాధికారత కావాలి ఇక్కడ, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు కాబట్టి జరుగుతూనే ఉంది డెఫినెట్గా.
ఓకే. సో ఇంకా అన్యాయం జరుగుతుంది అని అంటారు మీరు. సో మరి గాయత్రి గారు ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్కే కాదు, మరి హోమ్ మేకర్స్కి కూడా వాళ్ళు ఎలాంటి ఇంకా కార్యక్రమాలు చేయాలి, వాళ్ళలో ఎలాంటి చైతన్యం రావాలి, వాళ్ళు ఇంకా బయటికి రాని వాళ్ళకి మీరు ఇచ్చే ఒక మంచి సలహా ఏంటి?
నేను ఒక్కటే అమ్మా, first hard work, dedication, education ఇవి ఉండాలి. ప్లస్ సోమరితనం అనేది తగ్గాలి. ప్రతి మహిళకు కానివ్వండి, పురుషునికి కానివ్వండి, మనం కూర్చుంటే ఏది రాదు. కష్టపడితే డెఫినెట్గా ఏదో ఒక రోజు అయితే ఫలితం వస్తుంది. ఇమ్మీడియట్గా రాకపోయినా ఇవాళ మీరే ఒక టీమ్గా వర్క్ చేస్తున్నారంటే అది సక్సెస్ కావాలంటే ఎంతో కష్టపడతారు. అలాగే ప్రతి వాళ్ళు కూడా మనం ఒక పని చేస్తున్నామంటే దానిపైన ఒక నిబద్ధత, ఒక నిరీక్షణ, ప్రతిదీ మనం ఇట్లా చేస్తున్నామంటే దానిపైన ఏమొస్తుంది అనేది లాభం ఆశించకుండా ఫస్ట్ మనం చేస్తూ పోతే డెఫినెట్గా ఏదో ఒక రోజు వస్తుంది. ఇవాళ ఎందుకంటే మనం ఎదుగుతున్నాము అంటే మనం ఏదో సాధించాలని కాదు, మనం మన పని మనం చేసుకుంటూ పోతుంటే డెఫినెట్గా సాధించగలుగుతాం. మనకు సపోర్ట్ కూడా ఉండాలి, మన వర్గాలు, మన అన్ని మన అలా అణగారిన వర్గాలన్నీ ఏకమైతే కనుక డెఫినెట్గా మనం అనుకున్న సాధిస్తాం. మహిళా సాధికారత కూడా వస్తుంది. నేను ఇప్పుడు చెప్తున్నా కదా, నా చిన్నప్పటి నుంచి చూసినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి. ఈవెన్ ఆడపిల్లలను ఇంత అసలు ఆ అబ్బాయిలు కాదమ్మా అమ్మాయిలేనా ఏమన్నా రోజులు వచ్చినాయంటే ఇంకా రేపు అమ్మాయిలకి రాజ్యాధికారం ఇస్తే బాగుంటుంది అనే రోజులు రావా?
సో డెఫినెట్గా రావచ్చు అండి.
డెఫినెట్గా వస్తాయి.
సో మరి మీరు మహిళా దినోత్సవాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
నేను డెఫినెట్గా అన్ని మా మహిళా సంఘాలు ఉంటారు, ఆ క్లబ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి దగ్గర ఇట్లా మేము ఒక దగ్గర మీటింగ్స్ అవి పెట్టుకుంటాము. ప్రతి చోట అందరు కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు ఇప్పుడు. యూటీఎఫ్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వాళ్ళు అక్కడికి పోయి మనం ఎంత ఎదుగుతున్నామో, ఇంకేం చేయాలి, ఎంతవరకు వచ్చింది అనే దానిపైన ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. మేము కూడా వాటికి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాం ఒకరు.
ఓకే మేడం, చాలా thank you. చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. ఎస్పెషల్లీ మహిళలకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు అయితే అమోఘమండి. సో చూస్తున్నాం కదా, మహిళలు ముఖ్యంగా ఇంటిని చక్కదిద్దుతూ సమాజాన్ని కూడా చక్కదిద్దేంత స్టెమినా ఒక మహిళకు ఉంటుందని. సో అలాంటి మహిళలు ఒక బీసీలనే కాదు ప్రతి ఒక క్యాస్ట్లోనూ వాళ్ళు ముందుకు రావాలని, ముఖ్యంగా మహిళలు తమ సత్తాన్ని చాటితే బాగుంటుందని మరి గాయత్రి గారు ఆకాంక్షిస్తున్నారు. సో దానికి సంబంధించి తన సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని కూడా చెప్తున్నారు. సో తను ఇంకా మంచి మంచి సోషల్ సర్వీస్ చేస్తూ మహిళలకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని మనము కోరుకుందాం.
Thank you.
Way to progress. మహిళలకి సమానత్వం ఇవ్వ- ఇవ్వడం అనేది ఆ, మన అభివృద్ధికి ఒక దారి, అంతే తప్ప మహిళలకు ఆ- అది- అది అవకాశాలు ఇస్తున్నాము, సమానత్వం ఇస్తున్నాము అంటే ఏదో తప్పు అనేది దాని మీద లేదు. ఖచ్చితంగా మహిళలకు ఈక్వల్గా చూస్తున్నాము అంటే అది మనకు మన కుటుంబం డెవలప్ కావచ్చు, మన సమాజం కావచ్చు, మన దేశం కావచ్చు. కాబట్టి ప్రోగ్రెస్ అవ్వడానికి మహిళలను కూడా ఈక్వల్గా చూడాలనేది నా కోరిక. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
సో thank you madam, చాలా విషయాలు అయితే షేర్ చేశారు. సో ముఖ్యంగా ఉమెన్స్ కి మీరు ఇచ్చే సపోర్ట్, సజెషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు ఫ్యూచర్ లో ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలని, మరిన్ని మహిళ ఇంకా మిడిల్ ఆఫ్ లో ఉన్నారు, ఇంకా బెటర్ పొజిషన్ లో రావాలని, వస్తే ఇంకా ఎక్కువ మందికి మీరు హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుందని, ముఖ్యంగా లేడీస్ ని దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి సో మీరు వస్తే ఇంకొంతమంది బయటకు వస్తారని మేము కూడా ఆశిస్తూ, సో మరి చూస్తున్నాం కదా, ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గాయత్రి గారు మనతో చాలా విషయాలు షేర్ చేసుకున్నారు.
ఆల్రెడీ వచ్చిన రావడం ఏంటి, ఉన్నా నేను మిడిల్ ఆఫ్ yes yes
ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. వన్స్ అగైన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు madam. Thank you so much.
thank you మీకు కూడా, మరి ప్రతి మహిళకు కూడా.
సో మహిళల్లో చైతన్యం కలిగే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి ఉన్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న సూర్యాపేట ఊర గాయత్రి మరి మనోభావాలను తెలుసుకున్నాం. మరో చైతన్య మహిళతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tune to Satya News. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS channel.